అవుటర్ రింగ్ రోడ్ పరిధి మొత్తం పూర్తి పట్టణ ప్రాంతంగా మారనుంది. O.R.R పరిధిలోని పక్కనే ఉన్న గ్రామ పంచాయతీలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం సమీపంలోని పురపాలికల్లో విలీనం చేసింది. రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాలకు చెందిన యాభై ఒక్క గ్రామాలు పురపాలికల్లో చేర్చారు. శరవేగంగా సాగుతున్న పట్టణీకరణకు తగిన పరిపాలనా వ్యవస్థ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రెండు వేల పంతొమ్మిది పురపాలక చట్టానికి సవరణ చేస్తూ సర్కార్ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది.
హైదరాబాద్ను ఆనుకుని ఉన్న గ్రామాల్ని సమీపంలోని మున్సిపాలిటీల్లో రాష్ట్ర ప్రభుత్వం విలీనం చేసింది. O.R.R పరిధి లోపల ఓఆర్ఆర్ను ఆనుకుని ఉన్న యాభై ఒక్క గ్రామ పంచాయతీల్ని మున్సిపాలిటీల్లో విలీనం చేస్తూ ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఈ మేరకు గెజిట్ విడుదల చేసిన సర్కార్ హైదరాబాద్ శరవేగంగా అభివృద్ధి చెందుతుండటంతో పాలనా సౌలభ్యం కోసం ఆ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. రెండు వేల పంతొమ్మిది పురపాలక చట్టానికి సవరణ చేస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. రంగారెడ్డి జిల్లా పరిధిలో పన్నెండు గ్రామాల్ని నాలుగు మున్సిపాలిటీల్లో కలపగా అధికంగా మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని ఇరవై ఎనిమిది గ్రామాల్ని ఏడు మున్సిపాలిటీల్లో కలిపారు. అలాగే సంగారెడ్డి జిల్లా పరిధిలో పదకొండు గ్రామాల్ని అక్కడి రెండు మున్సిపాలిటీల్లో విలీనం చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు పరిధి మొత్తం ఇక పూర్తి పట్టణ ప్రాంతంగా మారనుంది. Administrative staff college of India ASCI urban governance పై అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఆస్కీ నివేదికతో పాటు రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల కలెక్టర్ల కమిటీ పంచాయతీల విలీనంపై పురపాలక శాఖకు సిఫార్సు చేసింది. ఆస్కీ నివేదిక, కలెక్టర్ల సిఫార్సును పరిశీలించిన పురపాలక శాఖ O.R.R పరిధిలోని నలభై ఐదు గ్రామ పంచాయతీల్ని సమీపంలోని మున్సిపాలిటీల్ని విలీనం చెయ్యాలని ప్రభుత్వానికి ప్రతిపాదించింది. ఆ ప్రతిపాదనల్ని పరిశీలించిన ప్రభుత్వం ఆగస్టు ఒకటిన మంత్రి శ్రీధర్ బాబు అధ్యక్షతన మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. నలభై ఐదు గ్రామ పంచాయతీల విలీనంపై ప్రతిపాదనల్ని పరిశీలించిన ఉపసంఘం ఆగస్టు ఇరవై రెండున స్థానిక ప్రజా ప్రతినిధుల నుంచి అభిప్రాయాలు స్వీకరించింది. ఆ సమయంలో స్థానిక ప్రజా ప్రతినిధుల నుంచి మంత్రివర్గ ఉపసంఘానికి ఓఆర్ఆర్ను ఆనుకొని ఉన్న మరో ఆరు పంచాయతీల్ని మున్సిపాలిటీల్లో విలీనం చెయ్యాలని విజ్ఞప్తులు అందాయి. అందుకనుగుణంగా మొత్తం యాభై ఒక్క గ్రామ పంచాయతీల్ని సమీపంలోని మున్సిపాలిటీల్లో విలీనం చేసేందుకు ఆమోదముద్ర వేసింది. రంగారెడ్డి జిల్లా పరిధిలోని పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీలో బాచారం, గౌరెల్లి, కుత్బుల్లాపూర్, తారామతిపేట పంచాయతీలో, శంషాబాద్ మున్సిపాలిటీలో బహదూర్గూడ, పెద్ద గోల్కొండ, చిన్న గోల్కొండ, హమీదుల్లానగర్, రషీద్గూడ, ఘంసీమిగూడ గ్రామాలు విలీనం కాగా నార్సింగి మున్సిపాలిటీలో మీర్జాగూడ గ్రామ పంచాయతీ విలీనమైంది. తుక్కుగూడ మున్సిపాలిటీలో హర్షగూడ గ్రామ పంచాయతీ విలీనం చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని మేడ్చల్ మున్సిపాలిటీలో పూడూరు, రాయిలాపూర్ గ్రామ పంచాయతీలు, దమ్మాయిగూడ మున్సిపాలిటీలో కీసర, యాదగిరిపల్లి, అంకిరెడ్డిపల్లి, చీర్యాల, నర్సపల్లి, తిమ్మాయిపల్లి, నాగారం మున్సిపాలిటీలో బోగారం, గోదాముకుంట, కరీంగూడ, రాంపల్లి, దాయారా పంచాయతీల్ని విలీనం చేశారు.
పోచారం మున్సిపాలిటీలో వెంకటాపూర్, ప్రతాపసింగారం, కొర్రెముల, కాచివాని సింగారం, చౌదరిగూడలు విలీనం చేస్తున్నట్లు సర్కార్ పేర్కొంది. ఘట్కేసర్ మున్సిపాలిటీలో అంకుషాపూర్, ఔషాపూర్, మాదారం, ఏదులాబాద్, ఘనాపూర్, మర్పల్లిగూడ విలీనమయ్యాయి. గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో మునీరాబాద్, గౌడవెల్లి పంచాయతీల్ని విలీనం చేశారు. తూంకుంట మున్సిపాలిటీలో బొమ్రాసిపేట, శామీర్పేట, బాబాగూడ పంచాయతీలు కలసిపోయాయి. సంగారెడ్డి జిల్లా ఓఆర్ఆర్ పరిధిలో తెల్లాపూర్ మున్సిపాలిటీలో కర్దానూర్, ముత్తంగి, పోచారం, పాటి, ఘన్పూర్ పంచాయతీల్ని కలిపారు. అమీన్పూర్ మున్సిపాలిటీలో ఐలాపూర్, ఐలాపూర్ తండా, పటేల్గూడ, దయారా, కిష్టారెడ్డిపేట, సుల్తాన్పూర్ పంచాయతీల విలీనం చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. యాభై ఒక్క గ్రామ పంచాయతీల్ని మున్సిపాలిటీల్లో విలీన నిర్ణయం తక్షణమే అమల్లోకొస్తుందని ప్రభుత్వం గెజిట్లో పేర్కొంది.